నమస్తే అండి అందరికీ. ఈ గురువారం నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. సో ఫస్ట్ నేను ఈ గురువారం వీడియో ఎందుకు తీసాను అంటే, నవ గురువారం అని వ్రతం ఉందండి. అందరికీ తెలుసో తెలియదు నాకైతే తెలియదు. బట్ నవ గురువారం అంటే 9 గురువారాలు వ్రతం ఉందన్నమాట. ఎలాగైతే మనం 7 శనివారాలు వ్రతం చేసుకుంటామో అలాగే గురువారాలకి 9. సో దానికి చాలా పవర్ఫుల్ శక్తి వస్తుంది అనమాట. అయితే అది స్టార్ట్ చేద్దామని నేను ఈ గురువారం అయితే మొదలు పెడదాం అనుకున్నాను. కానీ సో ఏం జరిగింది అనేది వీడియో ఎండింగ్లో అయితే మీరు చూడండి. ఫస్ట్ ఇప్పుడు నేను ఇంకా వ్రతం చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఇక కామనే, ప్రతి గురువారం వ్రతం చేసుకున్నా చేసుకోకపోయినా అభిషేకం అయితే కామన్గా ప్రతి గురువారం అభిషేకం అయితే చేసుకుంటాను. నేను చాలాసార్లు చెప్పాను ఇప్పటికీ, ఈ అభిషేకం అనేది మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. నచ్చినట్లుగా అంటే ఎలా పడితే అలా కాదండి, నేనైతే మూడిటితోటే చేసుకుంటాను అలా అనమాట. కొంతమంది 5 రకాలు, కొంతమంది అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లెక్క అనేది ఉంటుంది. నేనైతే 3 రకాలే వాడుకుంటానండి. మెయిన్ బాబాకి ఇష్టము పాలు, సో పాలతో అయితే చేస్తాను. తర్వాత గంధము, తర్వాత విభూది, ఈ 3 ఆయనకి ఇష్టమైనవి కాబట్టి నేను ఈ మూడుతోటే చేయాలనుకున్నాను. అంటే మీరు అనుకోవచ్చు అభిషేకం అంటే పాలు, పండ్లు, తేనె 5 రకాలు ఉంటాయి కదా, పంచామృతం వాటితో చేయొచ్చు కదా అనేసి. ఎందుకో నాకు స్టార్టింగ్ నుంచి ఇలాగే చేపించుకునేవాళ్ళు. ఒకవేళ ఆయన చేయించుకోవాలనుకుంటే నా మనసులోకి అప్పుడే చెప్తాడనమాట. అంటే ఫీల్ అనేది మనకి అనిపిస్తుంది, ఓకే ఇలా వద్దు అలా చేయాలి అన్న ఫీల్ అయితే నాకైతే వస్తుంది. సో అందరికీ వస్తుంది లేదు ఇవన్నీ అయితే కామెంట్ అయితే పెట్టొద్దు. మనస్ఫూర్తిగా మనం ఏదైనా కానీ ఒక దేవుణ్ణి కానీ నమ్మితే డెఫినెట్గా మీకు ఆయన దగ్గర నుంచి వైబ్రేషన్స్ అయితే వస్తాయండి, డెఫినెట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిన దేవుడిని మనస్ఫూర్తిగా నమ్మండి, ఆటోమేటిక్గా ఆయన వైబ్స్ అయితే చూపిస్తారు. సో నాకైతే అలాగే అనిపిస్తుంది. ఏదైనా చేసుకోవాలనుకుంటే వెంటనే మనసులో కనిపిస్తుంది, అలాగే చేసుకుంటాను. నా వీడియోలన్నీ ఫాలో అయితే మీకు అన్నీ కనపడుతూ ఉంటాయి, మీకు నేనేమి చేశానా ఏంటి అనేది. అగో చూడండి, అభిషేకం చేసుకున్న తర్వాత నేను మళ్ళీ సపరేట్ క్లాత్ అయితే వాడను. ఎందుకు అంటే నేను గురువారం గురువారం అవి గురువారము శుక్రవారం వాడే బట్టలు, మిగిలిన డేస్ అయితే ఎప్పుడు పడితే అప్పుడు వాడను, పవిత్రంగా ఉంటాయి అవి. అందుకని నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం పెట్టుకోకుండా సో నేను వేసుకున్న బట్టలతోటే తుడుస్తానండి. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి కూడా బాబా అంటే అంత తెలియని ఫీలింగ్, ఒక మన పిల్లలు ఎలా అన్న ఫీలింగ్లోనే నేను ఉంటాను. సో అందుకే ఇంకా ఇప్పుడు తగ్గించాను. యాక్చువల్గా అయితే ఆయనకి బట్టలు, టోపీ అవన్నీ పెట్టుకునేదాన్ని. బట్ మళ్ళీ మొన్న షిరిడీకి వెళ్ళొచ్చిన తర్వాత టోపీ కొనుక్కొచ్చాను, కానీ నిన్న పెట్టలేని పరిస్థితి, టైం అయిపోయింది, అప్పటికే పరిగెడుతూ ఉన్నాను. సో ఇప్పుడు ఎందుకు ఈ వీడియో షూట్ చేశాను అనేది మీకు చెప్పా, లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి అనేసి. ఏం జరిగిందనేది ఆ లాస్ట్ క్లిప్ వచ్చినప్పుడు మీకు చెప్తాను. ఓకే, సో అభిషేకం చేసుకున్న తర్వాత మనం క్లీన్గా తుడుచుకొని బట్టలు వేసుకోండి. మీకు టైం ఉంటుంది అనుకుంటే ప్రశాంతంగా మంచిగా మీరు ఆయనకు అభిషేకం చేపించి బట్టలు వేసుకొని పైన టోపీ పెట్టండి, చాలా అందంగా కనపడతారు, బాగుంటుంది కూడా మీకు కూడా. ఓకే, సో ఇది టోటల్గా నేను పూజ చేసిన తర్వాత, అంటే కంప్లీట్గా చేయలేదు, ఇక వ్రతం స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. కానీ ఇది చేయలేకపోయాను, మధ్యలో ఆగిపోయింది. ఎందుకంటే నాకు ఈవినింగ్ చేయలేని సిచ్యువేషన్ ఏమో అని అనిపించి ఆయన ఈ వారం కాదు నెక్స్ట్ వారం చేసుకో అనేసి మిడిల్లోనే ఆఫ్ చేయించారు. ఒక ఫస్ట్ పేజ్ చదివేటప్పటికే కంట్రోల్ చేయించారు. ఇక్కడ నేను హారతి ఇచ్చేటప్పుడు మీకు ఒక పువ్వు కింద పడింది చూసారో లేదో. సో ఇప్పుడు మళ్ళీ తీసి ఆ పువ్వు పైన పెడతాను చూడండి ఆయన దగ్గర. అదిగోండి, ఆ పువ్వు ఆయన హారతి ఇస్తుంటే ఇచ్చాడనమాట, అంటే ఆశీర్వాదం అనమాట మనకి. చూడండి, సో నాకే అర్థం కావట్లేదు. ఓకే, బాయ్ అండి.